హాయ్ అండి. నమస్తే. ఇవాళ వీడియోలో మనము మా మామిడి తోటలో వచ్చిన చెదల గురించి, తేనె మంచు పురుగు అంటే మీలీబగ్ గురించి అండ్ నల్లపేను, తెల్లపేను అండ్ ఫ్యూచర్‌లో ఇన్ కేస్ ఒకవేళ రాబోతే గనక స్టెమ్ బోరర్ అనే ఒక పురుగు వచ్చే ఛాన్స్ ఉందంట. వాటిని ముందుగానే ఎలా నివారణ చేయాలి, ఎలా అరికట్టాలి అని చెప్పేసి పూర్తిగా కంప్లీట్ సేంద్రియ పద్ధతిలో, కంప్లీట్ ఆర్గానిక్ పద్ధతిలో ఎలాంటి రకమైన కెమికల్ యూజ్ చేయకుండా ఎట్లా మనం మార్కెట్‌లో కొనుక్కున్న మదర్ కల్చర్స్‌ని ఏ బయో ఇన్సెక్టిసైడ్స్ అయినా కానీ, బయో ఫంగిసైడ్స్ అయినా కానీ వాటిని కొనుక్కొని మనము ఎట్లా కల్చర్ చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ డబ్బులు పెట్టాల్సిన అవసరం లేకుండా అనే ప్రాసెస్‌ని క్లియర్‌గా మీకు డీటెయిల్డ్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థము 15 కిలోల బెల్లం. 10 నుండి 15 కిలోల బెల్లం కావాలి. బెల్లాన్ని ఇలా నీళ్ళలో కలిపేసి బాగా పిసకాలి. పిసికిన తర్వాత, అంటే పిసకడం వల్ల ఏమవుతుందంటే ఈజీగా కలిసిపోతుంది. ఒక 1 కేజీ బెల్లం తీసుకున్న తర్వాత అది ఈ ప్యాటర్న్‌లో తయారైంది మనకి, ఈ కన్సిస్టెన్సీలో. ఇదేమో 10 కిలోల బెల్లము, ఇంకా టైం పడుతుంది ఇది అవ్వడానికి, ఎక్కువ నీళ్ళల్లో వేసి పెడతాం నెక్స్ట్. ఇదేమో 1 కిలో బెల్లం. మనం ఈ మిశ్రమాన్ని తయారు చేసుకోవడానికి main heart of the cultures అండి ఇవి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇవి. ఒకటేమో బయో ఇన్సెక్టిసైడ్, ఒకటేమో బయో ఫంగిసైడ్. బయో ఇన్సెక్టిసైడ్లో వచ్చేసి మనకి సూడోమోనాస్ బ్యాక్టీరియా ఉంటుంది. ఇది వచ్చేసి 1 into 10 to the power of 8 కౌంట్లో దొరుకుతుంది మార్కెట్లో. మనం 1 into 10 to the power of 10 count per ఎంఎల్గా తెచ్చుకున్నాం. అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి కొంచెం వరకే 50 ml of the packet వరకే కలుపుతున్నాం. ఈ సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బయో ఫంగిసైడ్ అండి. ఈ బయో ఫంగిసైడ్లో మనకి బవేరియా అనే ఒక ఫంగస్, మెటారైజిన్ అనే ఒక ఫంగస్, వర్టిసిలియం అనే ఒక ఫంగస్ ఉంటాయి. ఈ రెండు కలిపి, ఈ రెండింటి మిశ్రమాన్ని కలిపి మనం చెట్టు కాండం నుంచి స్టార్ట్ చేసి చెట్టు చివరి ఆకులో ఉన్న పూత వరకు కంప్లీట్గా మొత్తం తడిచేలాగా స్ప్రే చేస్తామన్నమాట. ఓకేనా? ఇది పద్ధతి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలనేది నెక్స్ట్ స్టెప్స్లో మీకు చూపిస్తాను. మదర్ కల్చర్స్ అనేవి చాలా విస్కస్గా ఉంటాయి, చాలా థిక్గా ఉంటాయి. ఫస్ట్ మనము ఒక 10 లీటర్స్ బకెట్లో కానీ 15 లీటర్స్ వాటర్లో కానీ బాగా చేత్తో బాగా కలపాలి. బాగా కలిపి బాగా కలిసిన తర్వాత ఫస్ట్ అది ఏమవుతుంది, ఆ మదర్ కల్చర్ వచ్చేసి ఒక లెవెల్ ఆఫ్ వాటర్కి అలవాటు అవుతుంది. ఆ తర్వాత తీసుకెళ్ళి డ్రమ్లో కలిసి బెల్లంతో పాటు తిరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇది సగం ప్యాకెట్ కలుపుతున్నాము. సో ఈ బిఎంవి అనే బయో ఫంగిసైడ్ కూడా ఆల్మోస్ట్ మన సూడోమోనాస్ లాగా థిక్గా ఉంటుందండి. 50 ml పోసేసి ఈ మిశ్రమాన్ని, ఈ bio insecticide and bio fungicide ఈ రెండు కలుపున్న మిశ్రమాన్ని బాగా తిప్పాలి.
బవేరియా వర్టిసిలియం అనే మెయిన్ కాంబినేషన్ వచ్చేసి మనకి మన తోటలో వచ్చిన తేనె మంచు పురుగు అంటే మీలీబగ్ ఎరాడికేషన్ కింద పనిచేస్తుంది. ఈ మీలీబగ్ లైఫ్ సైకిల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. తేమ ఎక్కువై వింటర్ సీజన్లో కొంచెం మంచు ఎక్కువ పడ్డప్పుడు ఇది డెవలప్ అవుతుంది. ఇది ఒక ఫంగస్ యాక్చువల్. ఇది ఏం చేస్తుంది, పూత స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆకు మీద నుంచి తింటూ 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 వచ్చి మెల్లగా కాండం దగ్గరకు వస్తుంది. అలా వచ్చే ప్రొసీజర్లో మనకి ఆకు మీద ఒక షుగరీ సబ్స్టెన్స్, హనీ లాంటి ఒక షుగరీ సబ్స్టెన్స్ని సిక్రెట్ చేసుకుంటూ వస్తుంది. ఈ సిక్రెట్ చేసుకుంటూ వచ్చిన షుగరీ సబ్స్టెన్స్ని తినడానికి అక్కడ ఫంగస్ ఫామ్ అవుతుంది. ఇది మీలీబగ్ ఆ ఆకు మీద డ్యామేజ్ చేస్తూ వస్తూనే అట్ the same time ఈ షుగరీ సిక్రేషన్ సిక్రెట్ చేస్తూ రావడం వల్ల మనకి పూత, కాత అంటే fruit setting at the same time flower అవ్వడం కూడా రెండింటికి ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఈ రెండింటిని ఛాన్సెస్ని ఒకటేసారి ఎరాడికేట్ చేసే ఫంగసెస్ వచ్చేసి మన Beauveria fungus and Verticillium fungus. So ఈ Beauveria fungus, Verticillium fungus main purpose వచ్చేసి fungal infections or fungal diseases ఏవైతే ఉన్నాయో, నల్లదోమ, తెల్లదోమ, నల్లపేను, పచ్చదోమ, ఈ రకాల ఏ రకమైన తెగుళ్ళైనా కూడా తెలుగులో శీలింద్ర తెగులు అంటారు. ఈ బవేరియా వర్టిసిలియం కాంబినేషన్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఎరాడికేట్ చేస్తుంది. ఒకవేళ ఇది ఫస్ట్ స్ప్రేలో కనుక పోలేదంటే ఓపికగా every 10th day second spray, third spray అలా మనం స్ప్రే చేసుకుంటూ వెళ్ళగలిగితే పర్మనెంట్గా ఈ సీజన్లో పూత అనేది చాలా గట్టిగా ఉంచుకునే ఛాన్సెస్ మనకి చాలా ఎక్కువ ఉంటుంది. కాయ గట్టిగా ఉంటూ ఫ్రూట్ సెట్టింగ్ అనేది కింద పడిపోకుండా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి బయో పెస్ట్స్, ఇంకొకటి బయో ఇన్సెక్టిసైడ్ అండి. దీంట్లో మనకి బవేరియా మెటారైజిన్ అనేది బయో ఇన్సెక్టిసైడ్ లాగా పనిచేస్తుంది. అంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ మన తోటలో ఉన్న లీఫ్ వెబ్బర్ అనే పురుగు కానీ బూజులాగా పట్టేసింది, నల్లగా నల్ల నల్లగా అక్కడక్కడ బూజులాగా పట్టేసింది. అది కానీ రాబోతున్న కాలంలో ఫ్రూట్ ఫ్లైస్ చాలా ఎక్కువ అవుతాయి. మన మామిడి పండును ఆశించి ఆ తీపిని ఆశించి ఫ్రూట్ ఫ్లైస్ ఎక్కువ వస్తాయి. దాన్ని కూడా ప్రివెంట్ చేయడానికి ఈ బయో ఇన్సెక్టిసైడ్ ఏదైతే బవేరియా అండ్ మెటారైజిన్ కాంబినేషన్ ఉందో ఇది బాగా హెల్ప్ చేస్తుంది. థర్డ్ వచ్చేసి మనకి టర్మైట్స్ అండి, చెదలు. చెదలను నివారించడానికి ఈ మెటారైజిన్ అనే ఫంగస్ బాగా హెల్ప్ చేస్తుంది. మెటారైజిన్ అనే ఫంగస్ ఏం చేస్తుందంటే దీని స్పోర్స్ చెదల యొక్క నర్వస్ సిస్టమ్ని బ్రేక్ డౌన్ చేస్తుంది. ఒకవేళ చిన్న చిన్న చెదలు అయితే కనుక, చిన్న చిన్న చెదలు యంగ్గా ఉన్న చెదలు అయితే కనుక 2-3 డేస్లో చంపేస్తుంది. పెద్దగా ఉన్నాయంటే కనుక ఒక 7-8 డేస్లో ఈ స్పోర్స్ అనేవి వాటి బాడీలోకి వెళ్ళి వాటి బాడీలోకి అబ్జార్బ్ అయ్యి వాటి నర్వస్ సిస్టమ్ని బ్రేక్ చేసి వాటిని చంపేస్తుంది. సో ఈ Beauveria, Metarhizium, Verticillium and Pseudomonas అనే బ్యాక్టీరియా, ఈ నాలుగిటి మేజర్ కాంబినేషన్ మనకి హోల్సమ్గా అంటే కంప్లీట్గా అన్ని రకాల రసం పీల్చు పురుగులని, ఆకు కొరుకు పురుగులని, లేకపోతే టర్మైట్స్ని, ఇన్సెక్ట్స్ని, వాటన్నిటిని హోల్సమ్గా ఒకేసారి మనము ఏ కెమికల్ రెసిడ్యూ లేకుండా, ఎటువంటి ఇన్సెక్టిసైడ్ కానీ ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ లేకుండా మనము హెల్తీగా తోటను మెయింటైన్ చేసుకుంటూ, మన బయోసిస్టమ్ని అలాగే మెయింటైన్ చేసుకుంటూ, ఇది ఎక్కడి నుంచో ఎక్స్ట్రాక్ట్ చేసింది కాదండి, మన మట్టిలోంచి మనం తీసిన ఫంగస్లే ఇవన్నీ ఎక్స్ట్రాక్ట్ చేసి మళ్ళీ మన కల్చర్స్ మనమే ఇస్తున్నాం. చూడండి, మనం ఇచ్చేది ఏం లేదు, బెల్లము, బెల్లం నీళ్ళు, ఆ కల్చర్స్. సో అలా చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న ఎన్వైర్న్మెంట్ బాగుంటుంది, అన్ని బాగుంటుంది. సో ఇది ఆల్మోస్ట్ దాదాపు 10 నిమిషాల నుంచి కలుపుతూనే ఉన్నాను. సో దీన్ని కలిపే టైం వచ్చింది, డ్రమ్స్లో పోసుకొని. సో పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఈ కల్చర్ని మనం తిప్పుకోవాలి. ఇలా తిప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే బెల్లానికి ఈ బ్యాక్టీరియా కానీ ఈ ఫంగస్ కానీ బాగా మల్టిప్లై అవుతాయి. ఇప్పుడు మనం తెచ్చుకున్న కాంబినేషన్కి మనం వేసుకున్న 10 కిలోస్ 15 కిలోస్ బెల్లానికి ఎగ్జాక్ట్గా పాపులేషన్ డబల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. That is the reason why we are doing this culture. అందుకని కల్చర్ చేస్తున్నాం. సో ఈ కల్చర్ని మనము స్ప్రే చేసుకునే క్వాంటిటీస్ ఎలా అంటే, మనం 20 లీటర్స్ క్యాన్లో స్ప్రే చేస్తే కనుక 1 లీటర్ కింద కలుపుకోవచ్చు. ఒకవేళ మనము మామిడి తోట స్ప్రే చేస్తున్నాం కాబట్టి యూజువల్గా 500 లీటర్స్ క్యాన్స్ ఉంటాయి, 500 లీటర్స్ డ్రమ్స్ ఉంటాయి. 500 లీటర్స్ డ్రమ్స్కి మనం 25 to 30 litres of this culture use చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి.